సుస్వాగతం.
కొడతా.
ఎలాగున్నారండి? బాగున్నారు అందరూ?
ఏడ కొట్టావనుకో ఇక్కడ గడ్డ గడ్డ ఇరిగిపోద్ది చక్కగా
లైవ్లోకి వచ్చిన మీ అందరికీ చాలా ధన్యవాదాలు.
స్మూత్గా ఇద్దరు అప్పుడు.
ఆ కుర్చీ టీచర్ గారికి ఇచ్చి, టీచర్ గారి దగ్గర కుర్చీదే.
చికెన్ అంకులు బారే
చెప్పింది వినపడి నా కుర్చీదా.
అదిగో ఇరిగిపోయింది.
చికెన్.
హాయ్ చెప్పరా.
హాయ్ హాయ్ హాయ్. ఇదొక చికెన్ కత్తి చూసారా ఎట్లా ఉందా? అట్ట కాదు చూడు.
తీసుకెళ్ళు. నిన్న నాకు చెప్పను.
లైవ్లోకి ఎవరు రాలేదురా. హాయ్ అండి, hi, welcome back to our channel, me Satyam Oleti YouTube channel. Hi చెప్పరా.
Hi friends, bye friends. లే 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 లే, మంచి షార్ప్ కత్తి దొరికింది. ఇప్పుడు వేసేస్తాను నేను మొత్తాన్ని. అది తీసే పెడతాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ తర్వాత అది దాచుకో.
అక్కడ రాయండి.
అది ఎందుకో కర్ర నేను కొడతాం.
Hi friends, welcome back to our channel, me Satyam Oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. లైవ్లోకి వచ్చిన మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి.
ఎవరు ఎత్తాలారా
డబుల్ టచ్ చేస్తే లైక్ వస్తుందండి, ప్లీజ్ లైక్ చేయండి. డబుల్ టచ్ ఇవ్వండి ప్లీజ్. హ్యాపీ సండే అండి. ఆదివారం బాగా ఎంజాయ్ చేశారు అందరూ.
లేరు.
వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. టచ్ని డబుల్ టచ్ చేస్తే, డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయండి ప్లీజ్.
రావట్లేదా?
హాయ్ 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 హాయ్, నమస్తే, welcome back to our channel. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయండి ప్లీజ్.
ఏడదా దిగిందిరా తరకో, ఏడదా లోపలికి వెళ్ళిందిరా,
వీడియో స్క్రీన్ డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది వీడియో.
ఏడదాకా వెళ్ళింది. కావాలంటే ఏ లే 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 తారకో లే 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 సరే.
లైక్ చేయండి ప్లీజ్.
ఇంకా కొంచెం, ఇంకా కొంచెం.
సండే స్పెషల్ ఏంటండి ఇలా? ఏం తెచ్చారు ఇలా? వెజ్, నాన్ వెజ్, దమ్
ఇది కాదు,
ఎగిరేయా, ఈదేయా, పాకేయా, ఏం తెచ్చారండి?
ఇదైతే వెళ్ళిపోతావు. ఇల్లు కడటానికి కర్రలు పాతారు.
thank you అండి. లైక్ చేసి వీడియో లైక్ చేసినందుకు చాలా thank you అండి.
జెండా పాతేంగి.
మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయండి ప్లీజ్.
అది రాదు, అది రాదు, అది రాదు.
ఇవాళ సండే స్పెషల్ ఏంటండి
ఇరిగిపోయింది. ఎర్రగొట్టి కాదురా. వావ్
కామెంట్ చేయండి ప్లీజ్.
వావ్.
ఎలగ చెట్టు అండి అది, వినాయక చవితి కదా, ఎలక్కాయలు కోసుకెళ్తున్నారు దేవుడికి ఇష్టమని. అరే రెండు కాయలుదా మంచి వెయ్యోటి మామూలే. ఊరినే ఊరినే అయ్యో కాడే ఒకటి చాలే. ఎలగ కాయలు వినాయక చవితి కదండి, కాయలు కోసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఎలగ చెట్టు ఉందని లోగడ ఒక వీడియోలో చూపించా కదా లైవ్. తారకాయ గుచ్చుకుంటేరా గుచ్చుకుంటేరా అయ్యి. Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel స్వాగతం. లైవ్లోకి వచ్చిన మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. మీరు లైవ్ ఎక్కడి నుంచి వస్తున్నారనేది కామెంట్ చేయండి ప్లీజ్. ఈ ఎలక్కాయలు తినొచ్చు, తింటావా? ఇట్రా మాట్లాడరా, హాయ్ చెప్పు అందరికి.
ఎలక్కాయలు అంటారా ఫ్రెండ్స్? మా మాయది అంటాడు.
ఎవరికన్నా కావాలండి ఎలక్కాయలు ఇవి పండక్కే ఆర్డర్ పెడితే పంపిస్తాం కాయలు ఫ్రీ.
ఆర్డర్ పెట్టుకోండి. ఫోన్ నెంబర్.
మాకైతే డబ్బులు కట్టవసరం లేదేమి.
రండి పొలాలు పొలాలు కూడా వస్తాం.
ఎలక్కాయలు కొంటే 2 పుల్లలు ఫ్రీ, అంతేగా. 2 కేజీలు ఎలక్కాయలు కొంటే రెండు పుల్లలు
ఫ్రీ.
ఫ్రీ. ఆగు అట్ట కాదు, కాలు దిగిపోద్ది ఆడ దాకా. ఏది అలా అవుతుంది?
Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel స్వాగతం సుస్వాగతం.
ఎందుకు?
తరకలే.
హాయ్ అండి, మీరు లైవ్ ఎక్కడ నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ప్లీజ్. ఈ కాయ పేరు కూడా కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు.
ఎలక్కాయ అని చెప్పేసి
మళ్ళీ పెద్దవాడు వచ్చేసింది.
ఆగు నువ్వు ఆగు.
Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel స్వాగతం సుస్వాగతం. అరే అరే చెప్తే అర్థం కాదా, కాళ్ళకు గుచ్చుకుంటారు అయ్యి.
ఇప్పుడు డైలాగ్ కొట్టాలి, ఆగు.
హాయ్ అండి, హాయ్ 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 హాయ్.
ఇట్రా. అది ఇరిగిద్ది ఇరిగిద్ది ఇది. అనన్య
నమస్తే అన్నగారు. నమస్తే తమ్ముడు, బాగున్నావా?
నిన్ను ఎరగొడుతుంది.
హాయ్ హాయ్ హలో నమస్తే నమస్తే
ఏం చేస్తాను?
నమస్తే ధను, బాగున్నావా? ఎక్కడున్నావు? భోజనం ఏంటి ఇలా సండే స్పెషల్ ఏంటి? ఈ కాయ పేరేంటో తెలుసా నీకు?
చూపి అంటే దొబ్బే కాదు.
వావ్,
ఎక్కడ నుంచండి? నేనా విస్సన్నపేట, ఎన్టీఆర్ జిల్లా నాన్న, ఆంధ్రప్రదేశ్.
ఓ my God,
okay,
balance చేయగలరా ఎవడైనా?
మీరెక్కడ తమ్ముడు ఉండేది నువ్వు?
నేను టైం పెడతా. అంతసేపు
ట్రై చేస్తారా?
ధను గారు మీరు ఉండేది ఎక్కడ?
స్ట్రైట్గా ఉండాలి చెయ్యి, అటు ఇటు పోకూడదు.
ఇది ఎట్లా చూసా, ఇది ఎట్లా చూసా? నోట్లో ఏం
వీడియోకి ఒక లైక్ ఇవ్వు నాన్న. ఈ కాయ పేరేంటో కామెంట్ చెయ్యి.
2 గంటలు అంట,
హైదరాబాద్. ఓకే నాన్న, హైదరాబాద్లో ఎక్కడా?
గంట 100 లెక్క పెడతా, నువ్వు పెట్టే ఉంచాల.
అరగంట.
ఏడదాకా ఇక్కడ ఏడదాకా
హాయ్ అండి, welcome back to our channel. Me Uppal. Okay,
రెండు చేతి పెడుతున్నాం అది.
సండే స్పెషల్ ఏంటి చిన్న ఎలా? ఈ కాయ పేరు తెలుసా?
అవి వేరే హోల్ వస్తుంది. ఇది ఒకటి హోల్ పెట్టాంగా,
హాయ్ అండి, నా ఛానల్ కన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే కన్నా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఎట్ట హోల్ పెడదాం.
నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
ఇన్ని హోల్స్ నాకు కూడా
Good luck and TC, take care. Okay, good luck నాన్న. Okay, bye. ఈ కాయ పేరేంటండి?
అట్ట కొడితే రేపటికి వెళ్ళిద్ది అది.
Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel స్వాగతం, సుస్వాగతం. లైవ్లోకి వచ్చిన మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయండి ప్లీజ్.
గొడ్లు కొట్టేటోళ్ళు ఇస్తారు.
బొక్క లోపల ఇంకో బొక్క.
This is art.
hi అండి, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel.
అహంకారం కొట్ట.
నా ఛానల్ కానీ ఎప్పుడో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి.
Amazing, wow.
ఏం చేస్తున్నారు, ఎలాగున్నారు? ఆదివారం సండే స్పెషల్ ఏమిటి? ఈ రోజున ఏం వండారు, ఏం తిన్నారు?
బొక్క లోపల ఇంకో బొక్క ఉంది. అనన్య అక్క,
అనన్య, అనన్య హాయ్ చెప్పు.
బొక్క లోపల ఇంకో బొక్క. హాయ్ ఫ్రెండ్స్, ఈ బొక్క ఉందా? బొక్క చూస్తున్నా. ఇటు మళ్ళీ ఇటు ఉంది. ఇటు ఉంది.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా తారక్ ఇట్రా
And uncle.
Hi చెప్పండి.
Hi. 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 See you.
Hero. ఈ కాయ పేరు ఏంటండి చెప్పండి.
ఏంటండి బాగా అరే అరే గని అలాగే అర్జెంట్ ఒకసారి.
నా ఛానల్ కానీ ఇప్పుడే కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్యానల్లో ముగ్గురు ఉన్నారు, లైక్లు అయితే రెండే ఉన్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అందే కామెంట్ చేయండి. Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. ఇదేం కాయో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఆకులతో సహా చూపిస్తున్నా.
నా కత్తితో కొట్టితే ఏమేమి?
అంటే ఎల్లు డొల్లు తేడా.
Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. నా వీడియో కానీ ఇప్పుడే చూస్తున్నట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చేయకపోతే కనుక నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, డబల్ టచ్ ఇవ్వండి. వీడియోకి ప్యానల్ మీద డబల్ టచ్, డబల్ ట్యాప్ ఇస్తే వీడియో లైక్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ఎలాగున్నారు అందరూ, బాగున్నారా? హాయ్ అండి, hi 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 hi. Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. ఎలాగున్నారు, బాగున్నారండి అందరూ? సండే బాగా ఎంజాయ్ చేశారా? సండే స్పెషల్ ఏమిటి ఈరోజు ఇంట్లో? చికెనా, మటనా, చేప, ఫ్రాన్సా, లేకపోతే వెజ్జా? ఏం వండించారు వీళ్ళ ఇంట్లో? ఈ లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ఈ కాయ పేరేంటని చెప్పండి. ఇదేమి కాయ?
నా ఛానల్ ఇప్పుడే కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. డబల్ టచ్ ఇస్తే వీడియో లైక్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయండి ప్లీజ్. Thank you. Like చేసినందుకు చాలా thank you అండి, ధన్యవాదాలు. మీరు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారని కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్ ఎక్కడి నుంచి లైవ్లో జాయిన్ అయ్యారండి కామెంట్ చేయండి ప్లీజ్. ఇవాళ సండే స్పెషల్ ఏంటండి? ఏం వండించారు ఇవాళ ఆదివారం ఇంట్లో? చికెనా, మటనా, చేప, రొయ్య, ఏం వండించారు? ఈ కాయ పేరేంటనో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. ఎవరికి తెలియదు ఈ కాయ ఏంటంది. హాయ్ అండి, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. ఎలాగున్నారు? బాగున్నారు అందరూ? వెళ్తున్నారా? ఎన్ని అవుతాయి? 100 కాయలు అవుతాయా?
60.
60 కాయలు అయినాయా? సరే,
వాళ్ళ పొద్దున మేము అటు అటు తిరగకుండా వస్తే సరిపోయేది.
సరిపోయాయి. మీకు బోల్డన్ని కాయలు వచ్చాయి, పండగ వెళ్ళిపోయేది.
అవును. మేమేమో ఆడాడో ఆడాడో ఉండయని చెప్పి అడగపోతే.
Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. ఎలాగున్నారండి అందరూ? బాగున్నారా? మీరు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారని కామెంట్ చేయండి ప్లీజ్. మీరు కామెంట్ చేస్తే నాకు ఫలానా ప్రాంతం నుంచి లైవ్ చూస్తున్నారనే ఒక సంతృప్తి, నా ఛానల్ కూడా ఇంతమంది నా ఛానల్ ఫాలో అవుతున్నారు అన్న ఆలోచన నాకు ఉంటుంది. నేను ఎప్పుడు పడితే అప్పుడు పద్దాక లైవ్ పెట్టి ఇసుకించేవాడిని ఏం కాదు. ఆదివారం ఒక్కరోజు మాత్రం సాయంత్రం పూట పెడతాను లైవ్ అనేది. మీరు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారని కామెంట్ చేయండి ప్లీజ్.
మీరు లైవ్ పలానా ఏరియా నుంచి హాయ్ అని కామెంట్ పెడితే నాకు ఒక సాటిస్ఫాక్షన్, సంతోషపడతాను. నాకు కూడా లైవ్లో చాలామంది జాయిన్ అయ్యారని. 10 మంది ఉన్నారు, 2 లైకులు ఉన్నాయి. డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ప్లీజ్ మీరు లైక్ చేస్తే అనేకులకు వీడియో షేర్ అయిద్ది. ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ అంతా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే చాలా సంతోషపడతా నేను. మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారనేది కామెంట్ చేయండి ప్లీజ్. మీ కామెంట్ నాకు చాలా విలువైంది. మీరు కామెంట్ చేస్తే నేను పలానా ఊరు పలానా ప్రాంతం నుంచి నా లైవ్ చూస్తున్నారు అన్న ఒక ఆలోచన, గ్రహింపు నాకు ఉంటుంది. ఇంకా నేను ముందుకు వెళ్తానికి సపోర్టింగ్గా ఉంటుంది. నేను కొద్దిగా సంతోషంగా సంతోషపడతాను. ఎవరికాళ్ళు ఒక్క అతను మరొక ఆయన కామెంట్ చేశాడు, హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాడంట ఆయన. ప్లీజ్ మీరు కూడా కామెంట్ చేయండి, వీడియో లైవ్ చాట్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయండి. ఈ కాయ దేనికి ఉపయోగపడుద్ది, ఈ కాయ పేరేంటందో చెప్పండి please. Hi friends, welcome back to our channel. Me Satyam oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. లైవ్లో ఉన్న మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. చూసారా మహావృక్షం. హాయ్ ఫ్రెండ్స్, మీ స్క్రీన్ని డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రజెంట్ ఈ కాయ ఏంటిది, దీని పేరు ఏంటందో చెప్పండి. స్క్రీన్ డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. సండే స్పెషల్ ఏంటి ఈ రోజున ఆదివారం. ఇక రేపు నుంచి మళ్ళీ శనివారం దాకా ఉరుకులు పరుగులు ప్రయాణాలే మనిషి జీవితం.
లైవ్లో ఉన్న మీ అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలండి. ఇప్పటి వరకు ఓపికగా ఉండి నా యొక్క మాటల్ని విన్నందుకు చాలా ధన్యవాదాలు. ఈ కాయ పేరేంటంటే లైక్ కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారంటే కామెంట్ చేయండి ప్లీజ్. స్క్రీన్ని డబుల్ టచ్ అవ్వండి, లైక్ వస్తుంది. 2 లైకులు మాత్రమే ఉన్నాయి, ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ అండి, మీరు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ఈ కాయ పేరు ఏంటో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. మీకు ఎవరికైనా కావాలంటే మీ అడ్రస్ చెప్తే ఈ కాయలు పంపిస్తాం. ఈ కాయల కోసం చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారండి కోసుకెళ్తానికి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ కానీ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి సార్ ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. మీరు కామెంట్ చేస్తే పలానా ప్రాంతం నుంచి లైవ్ చూస్తున్నారు అన్న ఒక సాటిస్ఫాక్షన్ నాకు ఉంటుంది. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అన్న కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. 2000 మందికి దగ్గరలో ఉంది. ఒక 45 30 అయితే 30 అనుకుంటా. 30 మంది సబ్స్క్రైబర్లు అయితే 2000 మంది అవుతారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి హాయ్ అని టైప్ చేయండి ప్లీజ్. డబుల్ టచ్ ఇస్తే లైక్ వస్తుంది వీడియోకి. ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. ఈ కాయ పేరు ఏంటంటే కామెంట్ చేయండి.
Hi friends, welcome back to our channel me Satyam Oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అమ్మ గన్ను, ఈ పుల్లలు ఇటు పడే నాన్న. అయ్యే అటు పడే, లారీ మీద పడే పుల్లలు మొత్తం. రేతులు పడి మనం నడుతుంటే దెబ్బలు తగులుతాయి అమ్మా. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ చేయండి ఫ్రెండ్స్.